జై జనసేన. Gopala Krishna Vlogs కి స్వాగతం. ఈరోజు టాపిక్ pawan kalyan గారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుందా లేదా? Watch this video. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, అంత విలాసవంతమైన సినీ జీవితాన్ని వదిలేసి సామాన్యులకు అండగా ఉండటం కోసం పార్టీ పెట్టి నిజాయితీగా రాజకీయాలు చేయటం pawan kalyan గారికి అవసరమా అని. స్వార్థం లేని వారితో, సిద్ధాంతాలు నమ్మి పనిచేస్తున్న వారితో, కేవలం పదవులు మాత్రమే ఆశించని వారితో, ప్రజలతో మమేకమై ప్రజలతో కలిసి పనిచేస్తున్న నమ్మకమైన వారితో పార్టీ నిర్మాణం చేయటం ఎంత కష్టమో pawan kalyan గారికి బాగా తెలుసు. 2019 ఎన్నికల తర్వాత సమర్థులైన అధికార ప్రతినిధులు, ద్వితీయ శ్రేణి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల గ్రామ అధ్యక్షులతో పార్టీ గొంతుకై మాట్లాడటానికి ఇప్పుడు అందరూ ఉన్నారు. pawan kalyan గారి మాట కోసం ఎదురు చూసే లక్షలాది మంది జన సైనికులు ఉన్నారు. వీరంతా సంఘటితమవుతున్నారు ఇప్పుడు. ఇక జనసేన పార్టీకి తిరుగుండదు. రాజకీయ నాయకులు, ప్రజలు కలుషితమైన వ్యవస్థలో మార్పు కోసం pawan kalyan గారు చేస్తున్న ప్రయాణంలో మొదట్లో అంటే 2019లో కాలం కలిసి రాకపోగా ఎన్నో అవమానాలు, ఎన్నో వ్యక్తిగత విమర్శలు, ఎన్నో కుట్రలు కుతంత్రాలు ఎదురయ్యాయి. ఎందుకంటే మార్పుకి ప్రజలు సిద్ధంగా ఉండరు. ఆర్థికంగా బలమైన నాయకులు మార్పుని ప్రతిఘటిస్తారు. ఎందుకంటే వారి ఉనికి ప్రశ్నార్థకం అవుతుందని భయం. తమ ప్రాధాన్యతను కోల్పోవటానికి ఆర్థికంగా బలంగా ఉన్న నాయకులు ఇష్టపడరు. అందుకే ఉద్దానం లాంటి సమస్యను ప్రపంచం దృష్టికి తీసుకెళ్లిన pawan kalyan గారిని ఎలక్షన్స్లో 2019లో పట్టించుకోలేదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. 2019లో మోసంతో గెలిచిన ycp పార్టీ గెలుపు ఓటమితో సమానం. అందుకే ఆ పార్టీ 3 నెలల్లోనే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది. మార్పు కోరుకునే ప్రజలు ఎన్నికల తేదీ మే 13, 2024 ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. రాబోయే కాలం జనసేన పార్టీదే. pawan kalyan గారి కష్టానికి తగిన ప్రతిఫలం లభించటమే కాదు, చరిత్రలో ఆయన పేరు గొప్ప నాయకుడిగా నిలిచిపోవాలన్నది నా ఆశ. ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. ఈ కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంగా తెలియజేయండి. లైక్స్, కామెంట్స్ నాకు మన మధ్య బాండింగ్గా ఉంటుంది. కామెంట్ చేస్తే అందరికీ రిప్లై కూడా ఇస్తాను. మీరేమనుకుంటున్నారో నాకు తెలుస్తుంది. మీకేం కావాలనుకుంటున్నారో, నెక్స్ట్ వీడియో ఏం చేయాలనుకుంటున్నారో నాకు అర్థమవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.